pawan kalyan జాతీయ పార్టీ పెడతాడా? జాతీయవాద లక్షణాలు ఉన్నటువంటి పార్టీ మనది. భవిష్యత్తులో janasena బలపడితే ఖచ్చితంగా జాతీయ పార్టీ అవుతుంది, అందుకు మీరు పూనుకోవాలంటూ కార్యకర్తలకి నాయకులకి pawan kalyan ఇటీవల తాజాగా జరిగినటువంటి ఆ పార్టీ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్లో పిలుపునిచ్చారు. నిజంగానే ఒక ప్రాంతీయ పార్టీ జాతీయ పార్టీ అవడానికి భారతదేశంలో ఎంతవరకు అవకాశాలు ఉన్నాయి? ప్రాంతీయంగా బలమైనటువంటి నాయకులు, పెద్ద పెద్ద రాష్ట్రాలకు నాయకత్వం వహించినటువంటి నాయకులు జాతీయ పార్టీ దిశలో వేసినటువంటి అడుగులు ఎంతవరకు ఫలించాయి? అసలు నిజానికి ఇప్పటికీ ఉన్నటువంటి పరిస్థితుల్లో janasena ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద పార్టీయా, లేదంటే జనసేనకి ఇతర రాష్ట్రాలకు విస్తరించే అవకాశాలు, లక్షణాలు, లేదంటే ఇతర రాష్ట్రాలలో కూడా తన పట్టును నిరూపించుకునే అవకాశం ఎంత మేరకు ఉంది అని బేరీజు వేసుకుంటే గత 20-30 ఏళ్ల చరిత్రని ఒకసారి జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలకు మధ్య ఉండేటటువంటి వ్యత్యాసాలు, జాతీయ పార్టీలుగా మారాలని ప్రాంతీయ పార్టీలు చేసినటువంటి ప్రయత్నాలు, వీటన్నిటిని మనం చూసుకోవాలి. ఇప్పటికే జాతీయ పార్టీల స్థానం అనేది ఏమీ పెద్దగా గ్యాప్ ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఒకవైపు bjp విస్తరించి 10 కోట్ల సభ్యుల సంఖ్యతోటి అతిపెద్ద పార్టీగా, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా జాతీయ పార్టీగా ఉంది. మరోవైపు సుదీర్ఘకాలం దేశాన్ని పరిపాలించినటువంటి అనుభవంతో దేశంలో ఉండేటటువంటి అన్ని ప్రాంతాల్లోని విస్తరించినటువంటి పార్టీగా congress పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. ఇంకోవైపు భావజాలపరమైనటువంటి ఆల్టర్నేటివ్ ఫోర్సెస్గా వివిధ రాష్ట్రాల్లో బలంతో సంబంధం లేకుండా తాము నామమాత్రంగానే ఉండొచ్చు, కానీ కమ్యూనిస్టు వామపక్షాలు ఉన్నాయి. దళిత బహుజన సమాజానికి ప్రతినిధిగా bahujana samj party వివిధ రాష్ట్రాల్లోని తన ఉనికిని కాపాడుకుంటూ వస్తుంది. ఇన్ని పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు janasena, ముఖ్యంగా జనసేనకి జాతీయ పార్టీ వాద లక్షణాలు ఉన్నాయి, జాతీయ పార్టీ అవుతుంది భవిష్యత్తులో. ఇప్పుడు చూస్తే కనుక ఇది హాస్యాస్పదంగా అనిపించవచ్చు, కానీ పార్టీ నిర్మాణానికి కార్యకర్తలు గట్టిగా పనిచేస్తే కనుక జాతీయ పార్టీ అవుతుందంటూ pawan kalyan ఒక అంచనాతోటి ఒక బలం నింపే విధంగా చెప్పారు. అంతేకాకుండా maharastra, odissa, కర్ణాటక, తమిళనాడు, telangana ఈ ప్రాంతాల్లో ఉండేటటువంటి వాళ్ళ నుంచి తనపైన ఒత్తిడి వస్తుంది, జాతీయ పార్టీగా మీ పార్టీని విస్తరించండి, మేమంతా పనిచేస్తామంటూ ఈ రాష్ట్రాల ప్రజలు అడుగుతున్నారు. అందువల్ల మనం వెళ్ళేటటువంటి అవకాశాలున్నాయి, మన లక్షణాలన్నీ కూడా జాతీయవాద లక్షణాలే అంటూ చెప్పాడు. అయితే ఖచ్చితంగా ఇది ఒకసారి బేరీజ్ political analysis ప్రకారం బేరీజ్ వేసుకోవాల్సినటువంటి సమయంగానే చూడాల్సి ఉంటుంది. ఆ భ్రమ లేదంటే ఆ పిచ్చిలో pawan kalyan కూడా పడిపోతున్నారు. గతంలో చూసాము, telangana రాష్ట్ర సమితి, telangana ఆత్మాభిమానం, telangana అస్తిత్వవాదం అని పెట్టుకున్న ఇటీవల చరిత్ర పెట్టుకున్నటువంటి trs విస్తరిస్తున్నాము, maharastra వాళ్ళు అడుగుతున్నారు, ఇతర ప్రాంతాల వాళ్ళు కర్ణాటక విస్తరిస్తున్నాం అంటే కర్ణాటకలో జేడీఎస్తో చర్చలు జరిపి మహారాష్ట్రలో సొంతంగా కొన్ని ప్రాంతాల్లో ఎలాగంటే telangana నుంచి వెళ్ళినటువంటి ప్రజలు చాలామంది లక్షల సంఖ్యలో మహారాష్ట్రలో నివసిస్తున్నారు కనుక telangana తో బార్డర్ ఉంది కనుక ఖచ్చితంగా మనం నెగ్గుతామంటూ ఆ పార్టీని ముఖ్యంగా జాతీయ పార్టీ అంటూ brs కింద పేరు మార్చుకున్నారు. తర్వాత ఇక్కడే ఉనికిని కోల్పోయినటువంటి పరిస్థితి మనకి కనిపించింది. అంతకుముందు చూస్తే కనుక తెలుగుదేశం పార్టీ, నిజానికి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో చాలా కాలం పాలించినటువంటి పార్టీ. telangana విడిపోయిన తర్వాత రెండు రాష్ట్రాల్లో తమ ఆహ్వానే కాకుండా ఇతర రాష్ట్రాలకు విస్తరిస్తామంటూ తెలుగుదేశం జాతీయ పార్టీ అంటూ ఒక ముద్ర వేసుకున్నారు. కానీ ఆ తర్వాత telangana లోనే ఉనికిని కోల్పోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు telangana లో ఇతర రాష్ట్రాల్లో పోటీ చేస్తే కనుక కొన్ని రాష్ట్రాల్లో ప్రత్యేక పరిస్థితుల వల్ల కార్పొరేటర్లు ఇతరత్ర పదవులు రావచ్చు, కానీ తెలుగుదేశం పార్టీకి telangana లో ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఎక్కడ కూడా డిపాజిట్లు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఏ బీజేపీతోటో కలిస్తే మాత్రమే సీట్లు వచ్చాయి. అందువల్ల గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భాగంగా telangana లో అత్యంత బలమైనటువంటి పార్టీగా ఉన్న తెలుగుదేశం కూడా మళ్ళీ telangana లో సొంతంగా పోటీ చేస్తే ఏమవుతుందో తెలియని పరిస్థితి. అందువల్ల 2023 ఎన్నికల్లో కానీ 24లో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కానీ తెలుగుదేశం పోటీయే చేయలేదు. ఇది వాస్తవికమైనటువంటి పరిస్థితి. ఇంకా అంతకు ముందుకు వెళితే కనుక బీహార్ నుంచి, బీహార్ పెద్ద బీహార్ ఉన్నప్పుడు విడిపోయిన తర్వాత జార్ఖండ్లో అంతకుముందు బీహార్ని పరిపాలించినటువంటి ఆర్జేడీ, బీహార్ మొత్తాన్ని పరిపాలించినటువంటి ఆర్జేడీ ఉనికి అనేది జార్ఖండ్లో లేకుండా పోయిందంటే అంతకుముందు ముద్ర ఉన్నప్పటికీ పోయింది. ఉత్తరప్రదేశ్ని పరిపాలించినటువంటి సమాజ్వాదీ పార్టీ ఉత్తరాఖండ్ విడిపోయిన తర్వాత ఆ ప్రాంతానికే వెళ్ళినటువంటి పరిస్థితి ఉత్తరప్రదేశ్కే పరిమితమైంది, అంత పెద్ద పార్టీ. ఇక తృణమూల్ కాంగ్రెస్కి సంబంధించి చూస్తే కనుక తృణమూల్ కాంగ్రెస్కి త్రిపుర ఇతరత్ర అనేక ప్రాంతాల్లో నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో బెంగాలీ జనాభా రీత్యా కానీ ఆ నాయకురాలుగా మమతా బెనర్జీకి ఉండేటటువంటి ఆ హవా వల్ల కానీ మూలాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆ పార్టీ తృణమూల్ congress అనేటటువంటి వెస్ట్ బెంగాల్కి మాత్రమే పరిమితమైనటువంటి పార్టీ. ఎన్సీపీ అంటే శరద్ పవార్ లాంటి ఒక పెద్ద నాయకుడు, మమతా బెనర్జీ పెద్ద నాయకురాలు, శరద్ పవార్ లాంటి ఒక పెద్ద నాయకుడు నేతృత్వం వహించినటువంటి నేషనలిస్ట్ congress పార్టీకి మొదట చూస్తే కనుక నేషనలిస్ట్ congress పార్టీతో పాటు అనేక మంది కలవడం వల్ల ఆ పార్టీ వివిధ రాష్ట్రాల్లోని జాతీయ పార్టీ హోదాతోటి పనిచేసింది. కానీ తర్వాత మిగిలిన నాయకులంతా జారిపోవడము, తర్వాత అది మహారాష్ట్రలో ఒక ప్రాంతానికే పరిమితమైన, మహారాష్ట్రకే పరిమితమైనటువంటి పార్టీగా శరద్ పవార్ లాంటి పెద్ద నాయకుడు ఉన్నప్పటికీ, ఎంతో మూల చరిత్ర ఉన్నప్పటికీ నేషనలిస్ట్ congress పార్టీ ఆ ప్రాంతానికే పరిమితమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఆ చరిత్రలో. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ నేపథ్యము, పుట్టుక, దానికి ఉండేటటువంటి యూత్ బేస్, ఇవన్నీ కూడా ఆ పార్టీని ఒక ప్రాంతం పార్టీగా కాకుండా ఇతర ప్రాంతాల్లో విస్తరించడానికి దోహదం చేస్తారు. దానికి ఉండేటటువంటి సైద్ధాంతికపరమైనటువంటి ఇతర అంటే సంప్రదాయబద్ధమైనటువంటి రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగా పుట్టినటువంటి లక్షణాలు ఇవన్నీ కూడా ఆ పార్టీని కొంతమేరకు ఇతర ప్రాంతాల్లో విస్తరించడానికి అవకాశం ఉంది. ఇన్ని ఉదాంతాలు ఉదాహరణలు కనిపిస్తూ ఉంటే ఇప్పుడు నిజానికి janasena జాతీయ పార్టీ అవుతుందా? జాతీయ పార్టీ అవడానికి తెలుగుదేశమే ప్రయత్నాలు కానీ, భారత రాష్ట్ర సమితి, telangana రాష్ట్ర సమితి ప్రయత్నాలు కానీ, గతంలో telangana టీఎంసీ ప్రయత్నాలు కానీ, అదే సమయంలో తృణమూల్ congress కి సంబంధించి కానీ, నేషనలిస్ట్ congress పార్టీకి సంబంధించి కానీ, సమాజ్వాదీ పార్టీకి సంబంధించి కానీ అనేక ఉదాహరణలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఫెయిల్యూర్స్ అనేటటువంటి నిజానికి janasena బలం అంటే ఇప్పుడు ఇటీవల ఎన్నికల్లో అంటే 2024 ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్ వచ్చింది కనుక ఇంకా అసలు ఎదురే లేదు మా పార్టీకి అనుకునేటటువంటి నేపథ్యం ఉంటే కనుక ఖచ్చితంగా అంటే రాజకీయ పార్టీలు ఆశావహమైనటువంటి దృక్పథంతో భవిష్యత్ అంతా మందే అని అనుకోవడము, ఎక్కువగా ఒక స్టెప్ ముందు వేసుకోవడం అనేది సహజము. అది పార్టీ కార్యకర్తలకు కూడా బలం ఇస్తుంది, నైతిక బలం ఇస్తుంది. కానీ janasena వాస్తవిక బలాన్ని అంచనా వేసుకుని చూస్తే కనుక అది గోదావరి జిల్లాలకు మాత్రమే, అంటే స్వతంత్రంగా పోటీ చేస్తే నెగ్గగల కొన్ని సీట్లు నెగ్గగల బలము janasena పార్టీకి 2 గోదావరి జిల్లాల్లో మాత్రమే ఉంది తప్ప ఇతర ప్రాంతాల్లో స్వతంత్రంగా తనంతట తాను పోటీ చేస్తే నెగ్గేటటువంటి పరిస్థితి జనసేనకి ఈ పార్టీకి ఈనాటికి కూడా లేదు. అయితే 2024 ఎన్నికల్లో వచ్చినటువంటి వాతావరణం ఏంటంటే అది తెలుగుదేశంతో భారతీయ జనతా పార్టీతోటి కలవడం వల్ల మాత్రమే janasena 21కి 21 నెగ్గగలిగినటువంటి వాతావరణం వచ్చింది. అంటే 100% స్ట్రైక్ రావడానికి ప్రధాన కారణమైనటువంటిది తెలుగుదేశము, భారతీయ జనతా పార్టీ ఓట్ బ్యాంక్ అనేటటువంటిది జనసేనకి కలిసి రావడమే. ఇప్పుడు కూడా తెలుగుదేశము భారతీయ జనతా పార్టీ లేకపోతే కనుక janasena అనేది ఆ 2 జిల్లాల్లో మాత్రమే పోటీ చేసి కొంత డిపాజిట్లు తెచ్చుకుని కొన్ని చోట్ల నెగ్గగలిగినటువంటి స్థాయి ఉంటుంది. అది 2019లో కూడా పవన్ కళ్యాణ్ ఒక ప్రయత్నం చేశాడు. నిజానికి లెఫ్ట్ పార్టీస్ బహుజన్ సమాజ్ పార్టీతో కలిసి స్వతంత్రంగా పోటీ చేస్తే లెఫ్ట్ పార్టీస్కి బహుజన్ సమాజ్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి బలం లేకపోవడంతో కేవలం ఆ 2 జిల్లాలకే పరిమితమైన పార్టీగానే janasena నిలిచిపోయింది. అంటే వాస్తవికమైనటువంటి బలము లేకుండానే janasena ఆ పోటీలో బలపడింది. ఇది రాష్ట్రం అంతా నిజానికి ఎప్పటికీ కూడా జనసేనని పరిధిని దృష్టిలో పెట్టుకుని ప్రజాదరణని లేదంటే ఆ జనసేనకి ఉన్న ఓట్ బ్యాంక్ని దృష్టిలో పెట్టుకుని చూస్తే అది ఒక ఉప ప్రాంతీయ పార్టీగానే మనం గమనించాల్సి ఉంటుంది. అయితే తెలుగుదేశం కూటమిలో భాగంగా ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో విస్తరించుకోవడం అనేది ఫస్ట్ టార్గెట్ అవ్వాలి. అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక బలమైనటువంటి శక్తిగా ఎదగడం ఎలాగా అనే లక్ష్యాలను పెట్టుకోవాలి తప్ప జాతీయ పార్టీ అంటే ప్రచారం ఎక్కడైనా చేసుకోవచ్చు, కానీ కనీసం telangana లోనైనా కార్పొరేటర్ స్థాయిలో డిపాజిట్లు తెచ్చుకోవడం కూడా జనసేనకి కష్టసాధ్యం. ఎందుకంటే ఇండిపెండెంట్గా వెళితే అది ఇటీవల కాలంలో మనం చూసాం. అందువల్ల ఇది janasena ఊహా ప్రపంచంలో ఉండటం వల్ల వాస్తవికంగా ఏదైతే ఆ గ్రౌండ్ లెవెల్లో తన అంటే నేల విడిచి సాము చేయకుండా తనకి ఎక్కడైతే క్షేత్రం అంటే గ్రౌండ్ లెవెల్లో బలం ఉందో ఆ బలాన్ని నిరూపించుకుంటూ రాష్ట్ర స్థాయి పార్టీగా బలంగా విస్తరించాల్సినటువంటి బాధ్యత, పార్టీ నిర్మాణం చేసుకోవాల్సినటువంటి అవసరము జనసేనకు ఉంది తప్ప telangana లోనూ, maharastra లోనూ, తమిళనాడులోనూ, కర్ణాటకలోనూ శాఖలు పెట్టడం వల్ల janasena బలపడడం అనేది ఒక హాస్యాస్పదమైనటువంటి నిర్ణయంగానే చూడాల్సి ఉంటుంది.
అంటే telangana రాష్ట్ర సాధనలోనే కీలక పాత్ర పోషించినటువంటి 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ సాధించలేకపోయాడు. అంతకంటే ఎక్కువ సుదీర్ఘ చరిత్ర ఉండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్నే సాధించినటువంటి చంద్రబాబు నాయుడు సాధించలేకపోతున్నాడు. ఇంకా శరద్ పవార్ లాంటి నాయకులు కానీ, మమతా బెనర్జీ వంటి నాయకులు కానీ ఎవరూ సాధించలేనటువంటి విషయము ఇతర రాష్ట్రాల్లో విస్తరించి ఉనికిని చాటుకుంటూ ఆధిక్యత సాధించడం అనేటటువంటిది ఇది జనసేనకు ఉన్నటువంటి పరిమితుల దృష్ట్యా అది సాధ్యం కాదనే చెప్పాల్సి ఉంటుంది. ఊహల పల్లకిలో ఊరేగడంగానే చూడాలి. ముందుగా అయితే ఆంధ్రప్రదేశ్లో బలపడడం అనేటటువంటిది ఒక ప్రధాన లక్ష్యం. అయితే భవిష్యత్తులో ఒక 10 ఏళ్ళకో 20 ఏళ్ళకో ఏదో ఒక టైంకి తెలుగుదేశం బలహీనపడుతూ, అంటే తెలుగుదేశానికి ఇప్పటికే 40 ఏళ్ళ చరిత్ర దాటిపోవడము, చంద్రబాబు నాయుడు తర్వాత ఎవరు నాయకులు అనేటటువంటి దాంట్లో కూడా ఒక సందిగ్ధత ఉండడము, నాయకత్వం మీద మాత్రమే ఆధారపడాల్సి ఉంటుంది భవిష్యత్తులో తెలుగుదేశం. అటువంటి పరిస్థితులు ఎప్పటికే కరిస్మాటిక్ లీడర్షిప్ ఉండేటటువంటి జనసమూహ శక్తిగా ఉన్నటువంటి pawan kalyan ఆంధ్రప్రదేశ్లో బలపడడం ద్వారా జనసేనని అధికారంలోకి తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ముందుగా దృష్టి సారించాల్సింది ఆంధ్రప్రదేశ్ మీదే తప్ప జాతీయ స్థాయి పార్టీగా మారదాము, జాతీయ రాజకీయాల్లోకి వెళదాము, జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళినంత మాత్రాన janasena జాతీయ పార్టీ అవ్వదు. అందువల్ల ఆ వాస్తవానికి అదే సమయంలో ఉండేటటువంటి ఆశలకి మధ్య ఉండేటటువంటి గ్యాప్ని గమనించుకోవాల్సి ఉంటుంది. కాంటెక్స్ట్, political కాంబినేషన్ అనేటటువంటి రాజకీయాలకి చాలా ప్రాణం. కాంబినేషన్ కలిసి రావడం వల్ల, అంటే Telugu Desam, Bharatiya Janata party and Janasena కలవడం వల్ల, కాంబినేషన్ కలిసి రావడం వల్ల అక్కడ అధికారంలోకి వచ్చింది. కాంటెక్స్ట్ అంటే వైఎస్ఆర్ congress పార్టీకి వ్యతిరేకంగా జనం అంతా కూడా కలిసి రావడం వల్ల, అంటే ఆ సందర్భం కలిసి రావడం వల్ల ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ రెండు కాంటెక్స్ట్ అండ్ కాంబినేషన్ అనేది ఎప్పుడు కూడా రాజకీయాలు శాసిస్తూ ఉంటాయి. ఆ కాంటెక్స్ట్ లేకపోతే అధికారం రావడం అనేది సాధ్యం కాదు. 2009లో ఎన్నికల్లో చూస్తే కనుక ప్రజారాజ్యం మెగాస్టార్ పెట్టినప్పటికీ కూడా సందర్భం అనేటటువంటిది అక్కడ రెండు ప్రధానమైనటువంటి తెలుగుదేశం, congress ప్రధాన పార్టీలు ఉండడంతో ప్రజారాజ్యం నెగ్గడం అనేది కలిసి రాలేదు. అంటే కాంటెక్స్టు సందర్భము కలిసి రాలేదు, కాంబినేషన్ ప్రజారాజ్యంతో ఇతర పార్టీలు కలిసి రావడం రాలేదు కనుక సాధ్యం కాలేదు. ఇప్పుడు జనసేనకు కూడా ఇప్పుడున్నటువంటి అవకాశము కాంబినేషన్ కలిసి రావడం వల్ల వచ్చింది, కాంటెక్స్ట్ అనేటటువంటిది కలిసి రావడం వల్ల గెలిచింది. కానీ జాతీయ స్థాయి రాజకీయాలకు, జాతీయ స్థాయి పార్టీగా ఎదగడానికి మాత్రం జనసేనకి ఉన్నటువంటి లక్షణాలు కానీ జనసేనకు ఉన్నటువంటి ప్రాబల్యం కానీ సరిపోదనే ఖచ్చితంగా చెప్పచ్చు.